తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? సో కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? ఆల్రెడీ మంత్రులు పడలేని సిచ్యువేషన్లో మన తెలంగాణ క్యాబినెట్ ఉంది. అది కాకుండా అటు సీఎంకి మంత్రులకు గొడవ. సో కానీ ఒక మంత్రి మాత్రం రేవంత్ రెడ్డి గారికి నిద్ర కూడా పట్టనీయట్లేడట. మరి ఆ మంత్రి ఎవరు? ఎందుకు రేవంత్ రెడ్డికి ఆ మంత్రికి గొడవ ఏంటి? అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? సో ఏదైనా సరే ప్రభుత్వం వచ్చినప్పుడు అంటే ప్రాంతీయ పార్టీలు అయితే ఒక బాస్ ఉంటాడు, ఆ బాస్ చెప్పిందే వేదం. సో ఆ రాష్ట్రానికి కూడా ఆ బాసే హెడ్. కానీ మన ఏదైతే కేంద్ర పార్టీలు ఉంటాయో ఏది చేసినా సరే ఉమ్మడిగా వీళ్ళందరూ ఒకటి అనుకొని కేంద్రాన్ని చెప్తూ ఉంటారు. లేదంటే కేంద్రం నుంచి ఇక్కడ ఉన్న పర్సన్కి ఎవరికైతే బలం ఉందో వాళ్ళే కీలక వ్యక్తి అయితే మారుతూ ఉంటారు. మరి కాంగ్రెస్లో ఏం జరుగుతుందంటే ఒక మంత్రి తన సొంత శాఖ గురించి, అంటే తన మంత్రివర్యులు ఆయనకు ఉన్న ఏదైతే శాఖ ఉంటుందో దాంట్లో సమాచారం కావాలని అడిగారంట అధికారుల్ని. ఎవరు కూడా సమాధానం లేదంట. సో అప్పుడు ఏమైంది అంటే ఒక సామాన్యుడు, లేదు అంటే ఒక ప్రతిపక్ష నాయకులు, ఒక సామాన్యుడు కానీ ప్రతిపక్ష నాయకుడు కానీ వాళ్ళకుండే హక్కు ఏది? ఆర్టీఏ, సమాచార హక్కు కింద ఎవరైనా సరే ఒక దాంట్లో అంటే పబ్లిక్ డొమైన్లో ఉండదు ఇది. పబ్లిక్ డొమైన్లో లేనిది నీకు కావాలి అంటే ఒక ఆర్టీఏ అర్జీ నువ్వు పెట్టుకోవచ్చు, అంటే సామాన్యుడు పెట్టుకోవచ్చు, లేదంటే ప్రతిపక్షాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ శాఖలో నాకు పలానా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఎక్కడ దొరకట్లేదు, అప్పుడు ఏం చేయాలి? మనం ఆర్టీఏ వేసుకోవచ్చు. ఆర్టీఏ వేసుకుంటే ఆ సమాచారం నీకు అందజేస్తుంది గవర్నమెంట్. అది చట్టం, ఆ చట్టరీత్యా చేయాలి, కంపల్సరీ కావాలి, అది ఇవ్వాల్సిందే సమాచారం, 100కి 200% ఇవ్వాల్సిందే. అంటే ఈ సమాచారం గురించి సొంత ఏదైతే సొంత శాఖలో ఆ మంత్రి అడిగితేనే ఇవ్వట్లేరంట. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎందుకు ఇవ్వట్లేరు, ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. సరే ఏం చేయాలో అర్థం కాక ఆర్టీఏ వేయడం జరిగిందంట. అంటే తన శాఖ మీద తను ఆర్టీఏ వేసుకోవడం నాకు తెలిసి బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా, మేబీ నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం. అప్పుడెప్పుడు మన శంకర్రావు గారు జగన్ గారి మీద, అంటే అదే పార్టీలో ఉండి అదే పార్టీ వ్యక్తి మీద కేసు పెట్టడం జరిగింది. ఆ విషయంలోనే జగన్ గారు మరి చంచలు కూడా పోవడం జరిగింది మేబీ అది. సో అలాంటిది కాదు కానీ ఇది ఆర్టీఏ అంటే సమాచారం నాకు ఇవ్వట్లేరు. ఇప్పుడు అధికారులు ఎప్పుడు ఇవ్వరు? ఇప్పుడు పక్క ఏదైతే శాఖకు సంబంధించిన దాని గురించి అడిగితే ఆ శాఖ మినిస్టర్ మంత్రి పర్మిషన్ ఇవ్వడు కాబట్టి ఆ అధికారులు ఇవ్వలేరు. కానీ ఈ శాఖలో మంత్రి ఈ శాఖకు సంబంధించిన అధికారులు అందరూ కూడా ఈ మంత్రి కిందనే పనిచేస్తుంటారు. ఎవరు అంటే ఆ శాఖకు సంబంధించిన ఆఫీస్ బాయ్ నుంచి మొదలు పెడితే ఓఎస్డి వరకు కూడా మొత్తం ఈయన చేతిలోనే ఉంటారు, ఈయన హ్యాండ్ ఓవర్లో ఉంటారు, ఈయన చెప్పిన పని వాళ్ళు చేయాలి, చేస్తారు. సో ఆ సమాచారం అడిగితే వాళ్ళు కూడా ఇవ్వట్లేరు అంటే ఎందుకు ఇవ్వట్లేరు అంటే ఆ శాఖలో ఏదో తప్పు జరిగి ఉంటే, అంటే ఆయన పర్సన్ ఎవరన్నా ఆఫీసర్ మిస్టేక్ చేస్తుంటే దాన్ని ఏదో దాటవేయడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ ఆర్టీఏ వేసినా కూడా కరెక్ట్ సమాధానం రావట్లేదు దానికల్లా సొంత ఏదైతే ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుచరులు బెదిరింపులు అంటే బెదిరిస్తున్నారంట ఆ సమాచారం కావాలి అని. అంటే ఆ సమాచారం కావాలంటే చట్టపరంగా ఆర్టీఎస్ ఎవరైనా ఇవ్వాల్సిందే, మళ్ళీ మనం బెదిరించాల్సిన అవసరం లేదు, ధమ్కిలియాల్సిన అవసరం కూడా లేదు. అది కాకుండా సమాచారం ఇవ్వకపోయే కల్లా ఆ మంత్రి డైరెక్ట్ ఫోన్ కూడా చేస్తున్నాడు. ఫోన్ చేసి ఆ సమాచారం కావాలని అడుగుతున్నారంట. ఇదెక్కడ విచిత్రం నాకు అర్థం కావట్లేదు. అంటే ఆయన సమాచారము, ఆయన శాఖకు సంబంధించిన సమాచారము ఆర్టీఏ వేయడం ఏంది, లేదంటే ఆయన ఫోన్ చేసి బతిమలాడుకున్నాడు ఏందో, బెదిరించడం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఇదంతా విచిత్రంగా అనిపిస్తుంది, మీకు కూడా అనిపిస్తుంది, అనిపించాలి కూడా. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే శాఖలో ఎవరికి ఎవరికి కూడా అది పొంతన లేదు. ఇప్పుడు నీ శాఖ మీద నీకన్నా ఎక్కువ పక్కోడి అంటే షాడో సీఎంలు, షాడో మినిస్టర్లు కొంతమంది ఉన్నారు, వీళ్ళు పెత్తనం చేస్తున్నారు. సో ఇక్కడ జరిగేది ఇక్కడ మిస్టేక్ అదే, వీళ్ళు పెత్తనం చేస్తున్నారు. సో ఇలాంటప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఒక శాఖ, ఇప్పుడు సరే ఆ మంత్రి ఉన్నాడు, కొన్ని సమాచారం కావాలో పబ్లిక్ డొమైన్లో ఉండదు, అంటే కాంట్రాక్ట్, రోడ్ కాంట్రాక్టులు సో అండ్ సో కొన్ని ఉంటాయి, స్కూల్ కాంట్రాక్టర్లు, కాలువ కాంట్రాక్టర్లు, లేదా చెట్లు నరకడం, చెట్లు పెట్టడము, అట్లా కొన్ని చిన్న చిన్నవి కూడా. అంటే ఇప్పుడు రీసెంట్ మీకు హైదరాబాద్లో నా వీడియో చూసే వాళ్ళు హైదరాబాద్లో ఖైరతాబాద్ ఫ్లైఓవర్ ఒకటి ఉంటుంది. ఆ ఖైరతాబాద్ ఫ్లైఓవర్ మీద గమనించండి, అది చిన్న ఒక 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు కాంట్రాక్ట్, అది లక్షలలో ఉంటుంది, వేలు పెద్ద అది కూడా కాదు. యాక్చువల్ అది మామూలుగా చేసుకుంటే వేలల్లో అయిపోద్ది. సరే లక్ష, 2 లక్షలు, 5 లక్షలు వేసుకుని కాంట్రాక్ట్ అది అవసరం లేదు. అయినా సరే ఒక పర్సన్ చెప్పిండని అది చిన్న కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అదేంది ఆల్రెడీ నేను ఇంకా అద్భుతం చేస్తారేమో అనుకున్నాను, యాక్చువల్ ఆ వీడియో తీయలేకపోయా, ఒక అద్భుతం చేస్తారేమో అనుకున్నాను, కానీ అద్భుతం కాదు. ఉన్న ఏదైతే ఆ ఫ్లైఓవర్ మీద మధ్యలో చెట్లు ఉంటాయి, ఆ చెట్లను తొలగించడం జరిగింది. ఓకే బాగుంది. అటు ఇటు చిన్న ఒక వరుస ఇటుక పెట్టడం బాగుంది, ఇటుక పెట్టారు, అది కూడా బాగుంది. నేను అనుకున్నా ఇలా లేపి కొద్ది డివైడర్ లాగా, ఎందుకంటే అది ఖైరతాబాద్ ఫ్లైఓవర్ మీద చాలా వరకు కూడా టర్న్ చేసినప్పుడు ఎక్కేటప్పుడు అటు నుంచి ఇటు వచ్చినప్పుడు ఇటు నుంచి అటు పోయేటప్పుడు కూడా టర్నింగ్లో యాక్సిడెంట్లు కావడం, అక్కడ నుంచి స్పీడ్లో వచ్చి టర్నింగ్ లెఫ్ట్ కట్ చేస్తుంటే కంట్రోల్ కాక అవతల పడడం, అలాంటి సిచ్యువేషన్లో నేను అది మైండ్లోకి వచ్చి కొద్ది డివైడర్ లాగా ఒక గోడలాగా కట్టడమో, లేదంటే కొద్ది హైట్ లేపల్లా మట్టి పోసి చెట్లు పెట్టడమో ఏదో చేస్తారేమో అనుకున్నా. విచిత్రంగా ఆ తొట్లన్నీ కూడా తీసేసి జస్ట్ ఒక ఇటుక వరుస ఇటు ఒకటి ఇటు ఒకటి ఇటుక వరుస పెట్టి ఎవరైనా రోడ్ల మీద లప్పంతో ఫినిష్ చేస్తారండి, ఫినిషింగ్ చేస్తారా? అంత దరిద్రానికి ఎగబడ్డారు ఇప్పుడు డబ్బుల కోసం. అంటే జస్ట్ ఆ ఇటుకతో ఒక వరుస పెట్టేసి దాని మీద ఒక ఫ్లోర్ లా చేసి అంతే, కొద్ది ఆ డివైడర్కి నేను అనుకున్నా డివైడర్ పోనీ ఇటుక పెట్టి లేపుతారేమో, డివైడర్ సేమ్ చేస్తారేమో అనుకున్నా. లేదు, పాత డివైడర్ ఉంది, ఆ పాత డివైడర్ మీద కొద్ది దగ్గర జరిపి ఇటుక పెట్టి జస్ట్ దాని మీద నింపేసి దానికి లప్పం వేసి కలర్ వేసారు. అది ఎందుకు వేశారు, దేని గురించి వేశారు కూడా తెలియదు, కానీ డబ్బులు కావాలి కాంట్రాక్ట్. సో ఇలాంటి విషయాలు పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి కాబట్టి కొన్ని దాని గురించి సమాచారం తెలుసుకోవడానికి ఆర్టీఐ వేస్తారు. అది ఎవరేస్తారు? సామాన్యుడు. ఇందాక చెప్పాను కదా, సామాన్యుడు మనలాంటోడు, లేదు అంటే ఒక ప్రతిపక్ష నేతలు వేస్తారు. మరి విచిత్రంగా ఈ మినిస్టర్ ఎందుకు వేసిండు? ఆ మినిస్టర్ పేరైతే నేను చెప్పను. రీసెంట్ కూడా ఒక ఉద్యోగి వల్ల ఆ మినిస్టర్ కూడా ఇబ్బంది పడడం జరిగింది. రాజకీయంగా మీరు ఫాలో అయితే, న్యూస్ ఫాలో అయితే అది క్లారిటీ వస్తుంది మీకు కూడా. ఒక ప్రభుత్వ ఉద్యోగి వల్లనే ఆ మినిస్టర్ కూడా ఇబ్బంది పడ్డారు. సో ఇప్పుడు ఏదైతే నలుగురు మినిస్టర్లను తీసేద్దాం, బర్తరఫ్ చేయాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, అందులో ఆల్రెడీ 2 పేర్లు నేను మార్నింగ్ చెప్పడం జరిగింది. ఓ ఇద్దరు పేర్లు ఓసీ మినిస్టర్లు, నెక్స్ట్ వచ్చేసి ఇద్దరు ఓసీలు ఇద్దరు బీసీలను బర్తరఫ్ చేస్తారని కూడా న్యూస్ వచ్చింది. అది నిజమా కాదా నాకు తెలియదు. సో న్యూస్ అయితే బయటకు వచ్చింది. మరి అందులో కూడా ఈ పర్సన్ ఉన్నాడా అనేది కూడా క్వశ్చన్ మార్క్, ఈ మినిస్టర్ ఉన్నాడా అనేది కూడా క్వశ్చన్ మార్క్. సో అందుకనే ఆయనకు సమాచారం ఇవ్వకుండా, అడిగిన ఇవ్వకపోవడము, ఆర్టీఐ చేసినా కరెక్ట్ సమాధానం రాకపోవడం, ఇదంతా కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది. ఎక్కడ సాధ్యం కాదు, కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మంత్రులకు మంత్రులకు గొడవ, ఇప్పుడు సీఎంతో అన్న వీళ్ళందరూ మంత్రులు బాగున్నారంటే ఇందులో కొంతమందికి సీఎంకి పడదు. సో ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిస్థితి చూశారు కదా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పరిస్థితి ఏంటంటే సినీ ఇండస్ట్రీ, అయినా సినీ డెవలప్మెంట్ మినిస్టరు. సో అలాంటి మినిస్టరు ఇప్పుడు సినిమాకు ఉన్న మినిస్టరు ఆయనకు సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా, కనీసం ఇంటిమేషన్ లేదు, ఇన్విటేషన్ లేకుండానే ఏదో జూబ్లీహిల్స్లో ఎలక్షన్ వస్తుంది, యూసుఫ్గూడలో స్టేడియంలో ఒక సభ పెట్టడం జరిగింది. అంటే సినీ కార్మికులతో, అక్కడ ఎక్కువ కార్మికులు ఉంటారు కాబట్టి, సినిమాకి సంబంధించిన కార్మికులు ఉంటారు, వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా కోడ్ని ఉల్లంఘించినట్టు. మరి ఇక నేను మాట్లాడలేను కొంతమంది గురించి, వాళ్ళు అంటే ఆ డిపార్ట్మెంట్ల గురించి నేను మాట్లాడలేను, వాళ్ళే చూస్తూ ఉంటారు కదా. సో అంటే కోర్టు అమల్లో ఉండగానే అక్కడ వరాలు జల్లు కురిపించడం జరిగింది. అంటే గతంలో ఇదే ఎలక్షన్ల ముందు రైతు బంధు అది 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ నుంచి రెగ్యులర్గా అవుతూనే ఉంది. అది కంటిన్యూషన్ ఏది ఒక పథకం, అది దాన్ని ఆపడానికే వీలు లేదు. అలాంటి సిచ్యువేషన్లో రైతు బంధు ఏదైతే వేయడానికి 750 కోట్లకు పైగా మన తెలంగాణ ప్రభుత్వం, ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వము తెలంగాణ ఖజానాలో పెట్టడం జరిగింది. రైతుల కోసం ఓన్లీ 700 కోట్లు రైతుల కోసం, రైతు బంధు కోసం పెట్టింది. మళ్ళీ దాన్ని వీళ్ళు ఏం చేశారు, ఈసీ కంప్లైంట్ ఇచ్చి లేదు వీళ్ళు డబ్బులు ఇస్తే ఇప్పుడు ఓట్లు వాళ్ళకి వేస్తారని చెప్పి అది ఇది చేసి వాళ్ళకి ఇరికిచ్చి తెలంగాణ రైతులు కూడా అలా మోసపోయారు. వీళ్ళే ఈ రైతుల వల్లనే ఈ పరిస్థితి ఏర్పడ్డది తెలంగాణకు. సో వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం వల్ల రైతు బంధు పడకుండా అయింది. సరే వచ్చిన తర్వాత వీళ్ళని ఇచ్చారంటే 350 కోట్లు ఇచ్చినారు, దాదాపుగా 750 కోట్లు 350 కోట్లు ఇచ్చినారు. మరి ఇంకా 300 కోట్లు ఎటు పోయా అనేది ఎవరికి తెలియదు, అది క్వశ్చన్ మార్క్. మీరు మాట్లాడదు, నేను మాట్లాడదు, ఎవరికి పోయినాయో అందరు తెలిసి వచ్చేది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆర్టీఐ వేయడము విచిత్రంగా కనబడుతుంది. అంటే నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ రేపు అజారుద్దీన్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దాని తర్వాత ఈ నలుగురు మినిస్టర్లను బర్తరఫ్ చేసే అవకాశం ఉంది కాబట్టి అందులో ఈ పేరు కూడా ఉంటుందని సమాచారం. అందుకని వాళ్ళని పట్టించుకోవట్లేరంట. రీసెంట్ మన ఉత్తమ్ కుమార్ గారిది కూడా ఏది <clears throat> Mallanna సాగర్గా కాళేశ్వరం కాదు కూలేశ్వరం అని చెప్పి మాట్లాడిన ఇదే రేవంత్ రెడ్డి, పనికిరాదు కాళేశ్వరం అని చెప్పిన ఇదే రేవంత్ రెడ్డి, అదే కాళేశ్వరం ప్రాజెక్టు దాని లిఫ్టింగ్ ఇరిగేషన్ వల్లనే మనకి ఇక్కడ మల్లన్న సాగర్లో లిఫ్ట్ అవుతాయి, వాళ్ళకి వాటర్ అందులోకి వస్తుంది, పంప్ అవుతున్నాయి. అక్కడ నుంచి ఈయన ఏం చేసిందంటే హైదరాబాద్కి మంచినీటి ప్రాబ్లం ఉండొద్దని అక్కడ నుంచి ఒక కాలువ తీయడం జరుగుతుంది. అంటే ఇంకేం స్టార్ట్ కాలే, శంకుస్థాపన అయింది, ఓ ప్రాజెక్ట్ కంప్లీట్ అని డిపిఆర్ఓ ఇచ్చేసినారు. అక్కడ నుంచి గండిపేట వరకు ఒక లైన్ క్లియర్ చేస్తున్నారు. అది ఎవరు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు? ఉత్తమ్ కుమార్ గారు. మరి కనీసం ఉత్తమ్ కుమార్ గారికి ఇంటిమేషన్ ఉందా, ఇన్విటేషన్ ఉందా, అఫీషియల్గా తెలుసా, అన్అఫీషియల్గా ఏమీ తెలియదు. మరి ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. సో మొత్తాన్ని చూసుకుంటే మంత్రులకు ఇటు సీఎంకు ఎలాంటి పొంతన లేదంట. సీరియస్గా హైకమాండ్ కూడా పిలిచి అందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట. ముఖ్యమంత్రికి, మినిస్టర్లకు కాదు, అందరికీ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగిందట.
చూద్దాం, వీళ్ళు జయంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లేకుండా అయ్యే పరిస్థితి కూడా వీళ్ళు తీసుకొస్తున్నారని కూడా అనుమానం వస్తుంది. మరి నెక్స్ట్ ఆర్ఎస్ఎస్ బ్యాచ్ జంప్ అవుతారో ఏందో తెలియదు, కానీ మొత్తానికి అయితే ఒక ఇష్యూ అయితే గట్టినే బలంగా వినబడుతుంది. మంత్రులకు ఇటు వీళ్ళకు ఈ నలుగురు మినిస్టర్లను కూడా బర్తరఫ్ చేస్తే మరి ఏ క్షణం ఏదైనా జరగవచ్చు అని కూడా అనుకుంటున్నారు కొంతమంది. చూద్దాం ఏం జరుగుతుంది, రాజకీయం ఎప్పుడు ఏదైనా మారొచ్చు కదా, చూద్దాం. మొత్తాన్ని నేను చెప్పిన కంటెంట్ కనుక నచ్చితే ఏది అడగండి, కామెంట్ మాత్రం చేయండి. Thank you.